హాయ్ అండి, welcome to Shaankari boutique అండి. ఈరోజు కంప్యూటర్లో కొత్త కలెక్షన్ అండి, న్యూ డిజైన్. చాలా అంటే చాలా బాగుంది. ఆల్ ఓవర్ వర్క్ అండి. మనకి కట్ వర్క్ వచ్చేసి హ్యాండ్కి మాత్రం ఆల్ ఓవర్స్ వచ్చింది. చూసేయండి. ఇది వచ్చేసి కలనేత షేడ్ అండి. కలనేత green shade, green, pink and gold silver కాంబినేషన్తో వర్క్ అయితే చేయడం జరిగింది. ఇది వచ్చేసి హ్యాండ్స్, టూ హ్యాండ్స్. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్ దీని ప్రైస్ వచ్చేసి 300 అండి. షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. 300 only. Red colour, red and blue, purple colour, reddish pink colour, sky blue colour, tomato red అండి ఇది. పెసర గ్రీన్ కలర్, పెసర green and light pink shade, coffee colour, pink colour, pink and Rama green colour combination, mehndi green colour, blue combination, royal blue colour, yellow colour combination, parrot green colour, pink colour combination, ash colour, light pink shade. ఇది వచ్చేసి మనకి స్కై బ్లూ కలర్ అండి. గోల్డ్ అండ్ సిల్వర్తో నేసాము. వర్క్ మాత్రం చాలా నీట్గా ఉంది. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ పైన నంబర్ ఇస్తాము, నంబర్ త్రూ ఆర్డర్ చేసుకోండి.